కిరణ్ పెళ్లి ఇన్విటేషన్స్ తీసుకుని మహాలక్ష్మి దగ్గరికి వస్తారు. మీ చేతుల మీదే మా పెళ్లి జరగాలి, పెళ్లికొచ్చి నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి అని కిరణ్, రేవతి, మహాలక్ష్మి, జనార్దన్లకు పెళ్లి ఇన్విటేషన్లు ఇస్తూ ఉంటారు. ఇక రేవతి, కిరణ్ సీతారాములకు కూడా పెళ్లి ఇన్విటేషన్లు ఇస్తారు. ఆపండి అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఈ పెళ్ళి మాకు ఇష్టం లేదు, ఈ పెళ్ళికి మేము రాము అంటుంటే మా పేర్లు ఇన్విటేషన్లో ఎందుకు వేశారు? ఇది మాకు గౌరవం కాదు, అవమానం. మీరు ఏం చేసినా మేము పెళ్ళికి రాము అని మహాలక్ష్మి తన చేతిలో ఉన్న పెళ్లి కార్డుని విసిరేస్తుంది. దాంతో పెళ్లి కార్డు పూజా మందిరంలో ఉన్న ప్లేట్కు తగులుతుంది. ఆ ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు ఉంటాయి. ఆ ప్లేటు కార్డు తగిలి కింద పడడంతో పసుపు, కుంకుమ, అక్షంతలు పెళ్లి కార్డు మీద పడతాయి. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.